అందరు మంచిగా ఉన్నారా? నా ఛానల్ పేరు తెలంగాణ వంటలు బీబీకే. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఈరోజు అయితే చేసేది ఏంటిదంటే గులాబ్ జామ్ చేస్తానా చూడులి. మీకు నచ్చినట్టయితే ఇట్లనే చేసుకోండి. ఇగో ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకోండి. ఆ ప్యాకెట్ని కట్ చేస్తే ఇగో రెండు కప్పులు అవుతుంది. అదొక గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకొని ఈ కప్పుతోనే సగం కప్పు పాలు వేడి చేసుకొని కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఇలా పోసుకొని కలుపుకోవాలి. బాగా గట్టిగా కలుపుకోవద్దు, కొంచెం మె మెల్లమెల్లగానే కలుపుకోవాలి. కలుపుకొని ఇలా ముద్దలాగా చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. పెట్టుకొని పైనుండి ఇంకో గిన్నెను బోర్లిచ్చుకొని ఒక పావు గంట సేపు ఇట్లనే ఉంచుల్లి. ఇప్పుడు ఇది నానేలోపు ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక వెడల్పున్న గిన్నె పెట్టుకోవాలి. ఇలా చక్కెర నాలుగు కప్పులు పోసుకోవాలి. మనం పిండి రెండు కప్పులే వేసుకున్నాం కదా, దానికి నాలుగు కప్పులు పోసుకోవాలి. పోసుకొని నీళ్ళు కూడా నాలుగు కప్పులు పోసుకోవాలి. ఇలా నాలుగు కప్పులు పోసుకొని ఒకసారి కలుపుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఇట్లా కరుగుతాంటేనే నాలుగు యాలకుల్ని దంచుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇది పాకం రాకుండా ఇట్లా చక్కెర మొత్తం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ చక్కెర మొత్తం గడ్డగట్టకుండా ఉండాలంటే ఒక నిమ్మకాయ వక్కను సగం కోసుకోవాలి. కోసుకొని దాన్ని రసాన్ని పిండుకొని ఇలా పోసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నదంటే ఇక గ్యాస్ బంద్ చేసుకొని దింపి పక్కన పెట్టుకోవాలి. అది కొంచెం గోరెచ్చగా చల్లారితే సరిపోతుంది. దాన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పిండిని కలుపుకున్నాం కదా, ఆ పిండిని మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. ఇగో కలుపుకున్న తర్వాత ఇగో ఇట్లా చిన్న చిన్నగా ముద్దలుగా తీసుకోవాలి. ఆ పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇగో ఇట్లా మంచిగా గుండ్రగా చేసుకోవాలి. చేసుకొని ఒక పళ్ళెంలో పెట్టుకోవాలి. ఇగో మొత్తం పిండి అంతా ఇగో ఇట్లనే చేసుకోవాలి. అంతా ఒకటే సైజుగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక ఇట్లా చిన్న చిన్నగానే వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే పెద్దగా చేస్తే మళ్ళీ నూనెలో వేసుకున్నాక ఇంకా పెద్దగా అవుతాయి. అందుకే చిన్న చిన్నగానే వేసుకోవాలి. ఇట్లా చేసుకొని అయితే అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇట్లా వేసుకొని అన్నీ పక్కన పెట్టుకున్నాక కూడా మళ్ళీ ఒకసారి దాని మీద ఏమన్నా గీతలు గిట్లు ఉంటే మళ్ళీ నూనెలో వేసుకున్న తర్వాత పలిగినట్టుగా అవుపిస్తా ఉంటాయి. మళ్ళీ ఒకసారి మంచిగా నున్నగా అనుకోవాలి. ఇట్లా అనుకుంటే మంచిగా నూనెలో వేసుకున్నా కూడా మంచిగా గోలుతాయి. ఇగో ఇప్పుడు గ్యాస్ మీద ఒక మూకుడు పెట్టుకోవాలి. అలా నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అలా ఇగో నూనె బాగా వేడి కావద్దు, కొంచెం కొంచెం వేడి కాగానే ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇట్లయితే ఇక మూకుట్లు అయితే అన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఈ గ్యాస్ అయితే కొంచెం చిన్నగా పెట్టుకోవాలి. చిన్నగా పెట్టుకొని వేయంగానే కలుపుకోకుల్లి, కొద్దిసేపు అట్లనే ఉంచుల్లి. ఉంచిన తర్వాత ఇగో పెద్దగా అవుతాయి.
మనం వేసుకున్నవి చిన్న చిన్న ఉండలుగా వేసుకొని వేసుకున్నాం కదా, అవి మంచిగా పెద్దగా అవుతాయి. ఇగో ఇట్లా గుండ్రగా మంచిగా ఉంటాయి. ఇక ఇట్లా ఎర్రగా కాగానే ఇక ఆ నూనెలకెళ్ళి అయితే తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకోవాలి. అన్నీ అన్నీ వేసుకున్న తర్వాత మనం చక్కెర కరిగించుకొని పెట్టుకున్నాం కదా, అదైతే కొంచెం గోరెచ్చగానే ఉంటుంది. ఇక చక్కెర పానకం అయితే వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒక ముప్పై నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక అట్లా పెట్టుకుంటే ఈ ఇవి మంచిగా పీల్చుకుంటుంది ఆ చక్కెరను. ఇక ఇట్లా చేసుకుంటే Gulab Jamun రెడీ అయినట్టే. ఇక నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి.